Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో 28వ రోజు నవంబర్ 18 మంగళవారం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో 28వ రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే, ఋషులందరూ కూడా కార్తీక మాసంలో 28వ రోజు సూర్య నమస్కారాలు చేస్తూ కార్తీక స్నానం చేస్తారు. సూర్యుడి నామాలు చదువుతూ కార్తీక స్నానం చేస్తారు. అది 28వ రోజుకున్న ప్రత్యేకత. కాబట్టి అందరూ కూడా కార్తీక మాసంలో 28వ రోజు సందర్భంగా మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర అనే 12 నామాలు కార్తీక స్నానం చేసేటప్పుడు చదువుకోండి. సంవత్సరం మొత్తం సూర్యభగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే సూర్యుడికి ప్రత్యేకమైన అర్ఘ్యము 28వ రోజు ఇచ్చినట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే, రాగి పాత్రలో నీళ్లు పోసి ఆ నీళ్లలో చామంతి పూలు కానీ, గన్నేరు పూలు కానీ, మందార పుష్పాలు కానీ వేసి తూర్పు దిక్కు వైపు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. దానివల్ల అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలామందికి సొంతింట్లో ఉండే కల నెరవేరదు. సొంతింట్లో ఉండే కల తొందరగా నెరవేరాలంటే కార్తీక మాసంలో 28వ రోజు ఆవు పాలల్లో పంచదార కలిపి ఆ పాలతో శివాభిషేకం చెయ్యాలి. ఆవు పాలల్లో పంచదార కలిపి ఆ పాలతో శివాభిషేకం కార్తీక మాసంలో 28వ రోజు చేస్తే సొంతింటి కల సాకారం చేసుకోవటం మాత్రమే కాదు, చాలామందికి సొంతిల్లుండి కూడా అద్దె ఇళ్లలో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు అతి త్వరలోనే సొంతింట్లో ఉండేటటువంటి యోగం కలుగుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో 28వ రోజుకి ఇంకొక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే, 28వ రోజు కార్తీక మాసంలో పరమేశ్వరుడు పసిబాలుడి రూపంలో భూలోక సంచారం చేస్తూ ఉంటాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందుకే 28వ రోజు 11 సంవత్సరాల్లోపు పిల్లలకి భోజనం పెడితే చాలా మంచిది. అలా భోజనం పెట్టడం వీలు కాకపోతే చిన్నపిల్లలకు అన్నదానం చేసినా మంచిదే. అది కూడా చేయలేకపోతే పప్పు బెల్లాలు చిన్నపిల్లలకు పంచిపెట్టాలి. కార్తీక మాసంలో 28వ రోజు 11 సంవత్సరాల్లో పిల్లలకు భోజనం పెట్టినా, పప్పు బెల్లాలు పంచిపెట్టినా, అన్నదానం చేసినా పసిబాలుడి రూపంలో భూలోక సంచారం చేసే పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. మీ సంతానం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. అలాగే 28వ రోజుకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, శివ పూజ చేసిన వాళ్ళు 3 కొబ్బరికాయలు కొట్టండి. అలా 3 కొబ్బరికాయలు కొడితే రాబోయే కాలంలో మీకు పనుల్లో వచ్చేటటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అంటే సంవత్సరం పాటు మీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఆటంకాలు లేకుండా ఉండాలంటే శివుడికి అభిషేకం చేశాక 3 కొబ్బరికాయలు కొట్టండి. అప్పుడు పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోయి సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ 28వ రోజు కార్తీక మాసంలో మంగళవారం మాస శివరాత్రి అయింది, కృష్ణ అంగారక చతుర్దశి కూడా అయింది. చాలా శక్తివంతమైన ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే కార్తీక మాసంలో మాస శివరాత్రి, కృష్ణ అంగారక చతుర్దశి రెండూ కూడా కలిసి వచ్చినాయి. అందుకే ఈ నవంబర్ 18 మంగళవారం చాలా ప్రత్యేకం. మాస శివరాత్రి కాబట్టి శివాభిషేకం చేసుకుని 3 కొబ్బరికాయలు కొట్టి శివుడికి కొబ్బరికాయ ముక్కలు నైవేద్యం పెడితే అద్భుతంగా విఘ్నాలు తొలగిపోయి సంవత్సరం మొత్తం కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే మాస శివరాత్రి కృష్ణ అంగారక చతుర్దశితో కలిసి వచ్చింది. బహుళపక్షంలో చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అంటారు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. సూర్యగ్రహణం ఉన్నప్పుడు స్నానం చేస్తే, దానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అవే ఫలితాలు కలిగే రోజు. అందుకే ఈ కార్తీక మాస శివరాత్రి కృష్ణ అంగారక చతుర్దశి రోజు చేసే కార్తీక స్నానం సూర్యగ్రహణం ఉన్నప్పుడు చేసేటటువంటి స్నానంతో సమానమైనది. అలాగే ప్రధానంగా గోధుమలు కానీ యవలు కానీ దానం ఇస్తే చాలా మంచిది. కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా 1.25 కేజీ గోధుమలు కానీ 1.25 కేజీ యవలు కానీ ఎవరికైనా దానం ఇస్తే గ్రహదోషాలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు విడిచిపెడుతూ ఎం యమాయ నమః, ఎం యమాయ నమః, ఎం యమాయ నమః అని 3 సార్లు అనుకోండి. దీన్ని యమతర్పణం అంటారు. ఈ యమతర్పణం కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఇస్తే పిల్లలందరికీ, పెద్దవాళ్ళందరికీ, కుటుంబ సభ్యులందరికీ సంవత్సరం మొత్తం కూడా అపమృత్యు దోషాలు ఉండవు, దీర్ఘాయుర్దాయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో 28వ రోజు మాస శివరాత్రి, కృష్ణ అంగారక చతుర్దశి రెండు కలిసి వచ్చిన రోజు, పరమేశ్వరుడు పసిబాలుడి రూపంలో భూలోకంలో సంచరించే రోజు, ఇన్ని ప్రత్యేకతలు ఉన్న రోజు ఈ విధి విధానాలు పాటించండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి అత్యంత సులభంగా బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, కొన్ని చిన్న చిన్న మంత్రాలు విశేషంగా సహకరిస్తాయి. ఎవరైనా సరే పిల్లలకి చదువు బాగా రావాలంటే ఐం అంటే సరస్వతీదేవి బీజాక్షరం కాబట్టి ప్రతిరోజు మీ పిల్లల చేత ఓం ఐం నమః అనే చిన్న మంత్రాన్ని 21 సార్లు కానీ 11 సార్లు కానీ చెప్పించండి. మంత్రం కూడా చదువుకోలేకపోయినా ఐం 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 అంటూ ఐం అనే అక్షరాన్ని మీ పిల్లల చేత వీలైనన్ని సార్లు చెప్పించండి. అలాగే మీ పిల్లలు స్కూలుకు తీసుకువెళ్ళేటటువంటి స్కూల్ బ్యాగులో కొన్ని కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మంగళవారం పూట ఆ మూట మీ పిల్లల స్కూల్ బ్యాగులో ఉంచండి. దాన్ని కదిలించకండి. అప్పుడు పిల్లలకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఐం అనే బీజాక్షరం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం కలిగి విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రోజుల్లో పిల్లలు చెప్పిన మాట వినకపోవటం అనే సమస్య ప్రతి ఇంట్లో కూడా ఉంది. పిల్లలు చెప్పిన మాట వినాలంటే, మొండితనం తగ్గాలంటే 11 ఆదివారాలు, 3 పౌర్ణములు, 3 అమావాస్యలు రాత్రిపూట పీచు తీసినటువంటి కొబ్బరికాయతో మీ పిల్లలకి 7 సార్లు దిష్టి తీయండి. 7 సార్లు క్లాక్ వైజు, 7 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ కొబ్బరికాయ కొట్టేసేయండి. అప్పుడు పిల్లలకు ఉన్నటువంటి మొండితనం చాలా వరకు తగ్గిపోతుంది. అయితే 11 ఆదివారాలు, 3 పౌర్ణములు, 3 అమావాస్యలు మీ పిల్లలకి ఇలా కొబ్బరికాయతో దిష్టి తీసిన తర్వాత వచ్చే పౌర్ణమి రోజు శివాలయంలో 11 మందికి మీ పిల్లల చేత పులిహోర ప్యాకెట్లు కానీ పెరుగన్నం ప్యాకెట్లు కానీ ఇప్పించండి. అప్పటి నుంచి మొండితనం తగ్గి చెప్పిన మాట వింటూ ఉంటారు. ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః అనే మంత్రం రోజు 11 సార్లు చెప్పిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మొండితనం తగ్గటానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకి దిష్టి తగలకుండా ఉండటానికి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి పిల్లలకి ప్రతి ఆదివారము కూడా నిమ్మకాయకు సంబంధించి ఒక విధి విధానం పాటించండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని తల దగ్గర నుంచి అరికాళ్ళ వరకు పైకి కిందకి 21 సార్లు మీ పిల్లలకి ఇలా అనండి. అంటే తల నుంచి అరికాళ్ళ వరకు, అరికాళ్ళ నుంచి తల వరకు ఒకసారి, అలా 21 సార్లు పైకి కిందకి నిమ్మకాయ తాకించి ఆ నిమ్మకాయ గట్టిగా నేల మీద కొట్టండి. అలా కొట్టినట్లయితే పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు, అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే చాలామంది బాగా కష్టపడి చదివినా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్హతకు తగిన ఉద్యోగం రావాలంటే ఓం వషట్కారాయ నమః అనే విష్ణు మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదువుకోండి. కనీసం 21 సార్లు ఓం వషట్కారాయ నమః అనే మంత్రం చదువుకుంటే అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుంది. 108 సార్లు చదివితే ఇంకా తొందరగా ఫలితం ఉంటుంది. ఈ మంత్రం వ్యాపారంలో అభివృద్ధికి కూడా విశేషంగా సహకరిస్తుంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా అద్భుతంగా రాణించాలంటే ఓం వషట్కారాయ నమః అనే మంత్రం విశేషమైన శుభ ఫలితాలని ఉద్యోగ వ్యాపార రంగాల్లో కలిగిస్తుంది. అలాగే చాలామందికి తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వాలనే కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఓం కాలపాశధరాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కాలపాశధరాయ నమః 108 కానీ 54 కానీ 21 సార్లు కానీ రోజు చదువుకున్నట్లయితే తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ సాధించగలరు. శత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే ఆఫీసుల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, కుటుంబాల్లో కానీ రహస్య శత్రు బాధలు, పైకి కనిపించే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ బాధలు పోవాలంటే ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోండి. ఇది ఆంజనేయ స్వామి నామం. ఓం హరిమర్కట మర్కటాయ నమః అని రోజు చదువుకుంటూ ఉంటే శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శత్రుబాధలు లేకుండా, దిష్టి తగలకుండా సమస్త శుభాలు కలగాలంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏ రాశి వాళ్ళైనా ఏ నక్షత్రం వాళ్ళైనా ఎవరైనా సరే అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి.
ప్రతి అమావాస్యకి పాత నల్లదారాన్ని జిల్లేడాకులో ఉంచి కాల్చేయండి. జిల్లేడాకు దొరక్కపోతే మామూలుగా గ్యాస్ స్టవ్ మీద కాల్చేసి కొత్తగా నల్లదారాన్ని ఎడంకాలికి కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. అప్పుడు శత్రు బాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఆర్థికంగా కలిసి రావాలి అంటే వీలైనప్పుడల్లా శనివారం పూట రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ పాలు పోయండి. ఆ తడి మట్టి కంఠం దగ్గర బొట్టులా పెట్టుకోండి. ఆ మట్టి ఇంటికి తెచ్చుకొని రోజు ఆ మట్టి తడుపుకొని మీ గొంతు దగ్గర బొట్టులాగా పెట్టుకోండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుండాలంటే శ్రీం అనే అక్షరం చదువుకోవాలి. శ్రీం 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 అంటే అది లక్ష్మీదేవి అక్షరం కాబట్టి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అందుకే ఓం శ్రీం నమః ఈ చిన్న మంత్రాన్ని స్మరించుకుంటూ ఉంటే ధనపరమైన వ్యవహారాల్లో మంచి విజయం చేకూరుతుంది. జీవితంలో ఏ పెద్ద కష్టం వచ్చినా సరే దగ్గరలో రావి చెట్టు కింద కూర్చుని ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ అనే మంత్రం 108 సార్లు చదువుకోండి. ఎవరైనా సరే ఆ మంత్రం చదువుకుంటే మీ పెద్ద కష్టానికి వెంటనే సమస్యకి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. రావి చెట్టు కింద కూర్చొని 108 సార్లు చదవండి. మంత్రజపం పూర్తి కాగానే మీ పెద్ద సమస్యకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఇలా కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యలకి మంచి మంచి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలన్నా, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకున్నా, అలాగే మాసాలలో ప్రాధాన్యత ఉన్న ప్రత్యేకమైన మాసాలు ఉంటాయి. అలాంటి మాసాల సందర్భంగా ఏ విధులు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నా మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.